ఏటీఎంలో 500 నోట్లు నిలిపివేయాలని RBI కోరిందా? ఇందులో నిజమెంత? సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఏటీఎంలో ఇక్కడ 500 నోట్లు రావడం లేదంటూ చాలామంది అయితే అంటున్న నేపథ్యంలో RBI 500 నోట్లు ఆపేస్తుందంటూ చాలామంది అయితే అంటూ ఉన్నారనమాట. మనం వివరాలు చూసుకున్నట్లయితే అమాయక ప్రజల్ని మోసగించే లక్ష్యంలో సైబర్ నేరగాళ్లు దుష్ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. నకిలీ సమాచారం వ్యాప్తిని ఆయుధంగా చేసుకొని ప్రజల బ్యాంకు ఖాతాలకు అయితే వారైతే లూటీ చేస్తూ ఉన్నారనమాట. తాజాగా ఏటీఎంల ద్వారా 500 నోట్ల పంపిణీని సెప్టెంబర్ నాటికి నిలిపివేయాలని బ్యాంకులను RBI ఆదేశించినట్లుగా వ్యాప్తి చేస్తున్న వార్తల్ని ఇక్కడ చేస్తున్న నకిలీ వార్తలను కేంద్రం ఖండించింది. ఇందులో ఎలాంటి వాస్తవం లేదని స్పష్టం చేసింది. వాట్సాప్ ద్వారా ఈ అంశంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి సమాచారం పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచిస్తూ ఫ్యాక్ట్ చెక్ విభాగంలో ఎక్స్లో పోస్ట్ అయితే పెట్టింది. 500 నోట్లు చట్టబద్ధంగా చలామణిలో కొనసాగుతాయని తెలిపి చెప్పిందనమాట. ఇలాంటి దుష్ప్రచారాన్ని నమ్మొద్దని ప్రజలను కోరింది. ఏవైనా వార్తలను విశ్వసించడం లేదా ఇతరులకు షేర్ చేసే ముందు అధికారిక వర్గాల నుంచి ధృవీకరించుకొని చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. సో అందువల్ల 500 నోట్లు అనేవి ఎక్కడా కూడా ఆపడం అయితే లేదు. అందువల్ల ప్రజలు స్వచ్ఛందంగా ఈ డబ్బులు అయితే ఉపయోగించుకోవచ్చు, 500 నోట్లు అయితే ఉపయోగించుకోవచ్చు అని ఏటీఎంలో కూడా అన్ని దుక్కులు కూడా వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.